మధునాపంతుల రత్నప్రభ జయంతి రత్నప్రభ గ్రంథాలయం ఆవిర్భావ సభ ఘనంగా జరిగింది. ఆదివారం పల్లిపాలెంలోని కామరాజు సాంస్కృతిక ప్రాంగణంలో ప్రభా గౌరవ సభ ఆంధ్ర కుటీరం ప్రతినిధి మధునాపంతుల సత్యనారాయణమూర్తి అధ్యక్షతన జరిగింది. ఈ సభలో ఆయన మాట్లాడుతూ గత ఏడాది ఏర్పాటు చేసిన గ్రంథాలయంకు విశేష స్పందన లభించిందని తెలిపారు. ఎంతోమంది గ్రంథాలయంకు పుస్తకాలు అందించినట్టు తెలిపారు. ప్రస్తుతం 12,000 పుస్తకాలు ఉన్నట్టు తెలిపారు. గ్రంథాలయం ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ప్రముఖ వైద్యురాలు, రచయిత్రి, సమాజ సేవకురాలు డాక్టర్ ఆలూరి విజయలక్ష్మికి సభలో ప్రభాగౌరవ పురస్కారం ప్రదానం చేశారు. మధునాపంతుల సత్యనారాయణమూర్తి, కిరణ్, మధునాపంతుల ఎంవి చలపతి తదితరులు ఆమెను శాల్వాలతో ఘనంగా సత్కరించి మెమోంటో, సన్మాన పత్రం అందజేశారు. విజయలక్ష్మి సమాజ సేవ, వైద్యరంగంలో చేసిన కృషిని నూకల భానుమతి వివరించారు. వైద్యురాలిగా సేవలందిస్తూనే సమాజ సేవ చేసిన ఘనత విజయలక్ష్మికి దక్కుతుందన్నారు. అలాగే ప్రముఖ రచయిత, విమర్శకులు మాకినీడి సూర్యభాస్కర్ మాట్లాడుతూ సాహిత్య రంగంలో విజయలక్ష్మి చేసిన కృషిని, ఆమె రచనలను పరిచయం చేశారు. అనంతరం విజయలక్ష్మి మాట్లాడుతూ తనకు పురస్కారం ప్రదానం చేయటం పట్ల కృతజ్ఞతలు తెలిపారు. సభలో కిరణ్, మధునాపంతుల ఎంవి చలపతి తదితరులు ప్రసంగించారు. పెండ్యాల కామేశ్వరరావు రచించిన పల్లిపాలెం వారి తెలుగు కథలు పుస్తకంను సభలో ఆవిష్కరించారు. అనంతరం ప్రముఖ కవి జోష్యుల కృష్ణబాబు అధ్యక్షతన కవి సమ్మేళనం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రముఖ కవి దాట్ల దేవదానం రాజు తదితర ప్రముఖులు సభలో పాల్గొన్నారు.
మేడం గారు ఎలా చూడండి. Sir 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 అందరూ లైన్లో ఉంచండి సార్ ఒకసారి. ఒకసారి లైన్ నుంచి పెడదాం, అసలు లేరండి.
మరి ఆ అమ్మాయి తన స్పందన ఎలా
మీ ఇప్పుడు తీసిన ఫోటోలు పేపర్లో రావాలి సార్. Right sir.
సమగ్రమైనటువంటి జీవితాల్లో మెరుపులు లాంటి కొన్ని సందర్భాలను తీసుకుని మేము ఒక అక్షరమాలగా తయారు చేయించాం. దాన్ని సమర్పించడానికి ఎంఎస్ సూర్యనారాయణ మొదలా నుంచి వచ్చారు. ఆయన చదివి అది కిరణ్ చేతికి ఇస్తారు, కిరణ్ ఆమెకి ఇస్తారు. భానుమతి గారికి ధన్యవాదాలు.
ఇది నేను గొప్ప చెప్తున్నట్టు కాదు, ఆవిడ గ్యారంటీగా పద్మశ్రీ వచ్చేస్తుంది. ఎంచేతంటే నేను గరికపాటి నరసింహారావు గారికి 116 ఇచ్చి ఇక్కడ ఉపన్యాసం ఏర్పాటు చేశాను. 116 దారి ఖర్చుల కింద 20 రూపాయలు ఇచ్చాను. ఆయన ఒక సభలో చెప్పారు కూడా, యానం బస్సు దాకా బండి మీద తీసుకెళ్ళి బస్సు ఎక్కి ముందు 20 రూపాయలు జేబులో పెట్టాను, రాను పోను బస్ ఛార్జీలు. ఆయనకి పద్మశ్రీ వచ్చేస్తుంది. ఇప్పుడు ఈవిడికి అంతే, గ్యారంటీగా ఈ మహిళా విభాగ కోటాలో ఈవిడికి వచ్చేస్తుంది. మేమంతా ఏకగ్రీవ తీర్మానం చేసి తప్పకుండా ఆవిడ్ని మనం ఇక్కడి నుంచి పంపుదాం, మళ్ళీ మనం సత్కరించుకుందాం. మాకినీడి సూర్యభాస్కర్. మాకినీడి సూర్యభాస్కర్ అంటే మామూలుగా సింపుల్గా ఉన్నట్టు ఉంటుంది. శతాధిక గ్రంథకర్త, 100 పైగా పుస్తకాలు రాసినవాడు. 100 పైగా పుస్తకాలు రాయడం అంటే కనీసం వేల కొద్దీ పుస్తకాలు చదివి ఉండాలి. అంటే వేల కొద్దీ పుస్తకాలు చదివినవాడు, మంచి చిత్రకారుడు, పద్య రచయిత. ఎప్పుడో ప్రత్యేకించి ఒక కార్యక్రమం ఆయన మీదే పెట్టుకోవాలని సంకల్పం కూడా చాలా కాలం నుంచి తీరలేదు. ఈవేళ ఇదే ప్రత్యేక కార్యక్రమం అనుకుంటున్నాము. ఆ మంచి పద్యకవి, చిత్రకారుడు, విమర్శకుడు, నామే కూడా ప్రేమతో మధురాపంతుల కవిత్వం తత్వం అనే పుస్తకాన్ని ప్రచురించి నాకు బహుకరించినవాడు ఆ మాకినీడి సూర్యభాస్కర్. ఆవిడ సాహిత్యాన్ని అంతటినీ అవలోడన చేసిన వ్యక్తి ఆయన. ఆవిడ.
ముఖ్యంగా అంటే టీనేజర్స్కి వచ్చే వాళ్ళకి అసలు మెన్స్ట్రుయేషన్ అంటే తెలీదు, ఎందుకు వస్తుందో తెలీదు, దాని టైంలో ఏమవుతుందో తెలీదు అంతా అయిపోతుంటారు. తల్లులు ఏవో చెప్తుంటారు, అంతే చేస్తుంటారు. దాని గురించి ఇంక అసలు డీటెయిల్స్ అన్నవి ఎవరికీ తెలియవు. మేము చెప్పడానికి ప్రయత్నం చేసినప్పుడు మేడం అడోలసెంట్ గర్ల్స్ని తీసుకుందామమ్మా, వాళ్ళని స్కూల్స్ వెళ్ళి కాలేజ్ స్కూల్సే మెయిన్, అంటే 15 years 18 years వరకు మనకు దొరకదు, కానీ హై స్కూల్స్ వాళ్ళని చూద్దాము అంటే అలాగే అనుకుని మేము వెళ్ళి వాళ్ళతో ముందు మాట్లాడి ఇలా ఈ టాపిక్ గురించి చెప్తామంటే, అబ్బాయి ఈ టాపిక్ ఇలాంటి టాపిక్ ఎందుకండి అందులో మాట్లాడడము, అందరిలో మాట్లాడవలసిన విషయమా అంటే మాట్లాడవలసిన విషయమే అని చెప్పాను. తర్వాత మొత్తానికి ఎలా అయితేనే వాళ్ళకి హాస్టల్స్కి వెళ్తే అన్ని తలుపులు వేసేసి మేము మెంబర్స్ అందరం తలో తలుపు మెంబర్ దగ్గర తలుపుల దగ్గర నిలబడి పిల్లలు ఎవరు బయటికి పోకుండా ఖచ్చితంగా చెప్పించి ఆవిడ మోడల్స్ పెట్టి మాడ్యూల్స్ పెట్టి చూపించి, అప్పుడు ఇంకా ఈ పవర్ పాయింట్ ప్రజెంటేషన్స్ లేవు, మోడల్స్ పెట్టి చార్ట్లు పెట్టి చెప్తూ ఉంటే నెమ్మది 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 నెమ్మదిగా ఏ స్టేజ్కి వెళ్ళామంటే, మేడం మా కాలేజీకి మళ్ళీ మా హాస్టల్కి ఎప్పుడు వస్తారు ఫోన్లు చేసి, నా నెంబరు మా విజయలక్ష్మి ఆ ల్యాండ్ లైన్సే అప్పుడు సెలవులు లేవు, మాకు ఫోన్ చేసి మా క్లాస్లో పెట్టండి మా స్కూల్లో పెట్టండి అని అడిగే స్థాయికి ఆమె తీసుకెళ్ళగలిగారు. అది సమాజ సేవ అనుకుంటాను నేను ఇప్పుడు.
తర్వాత ఇంకొకటి, ఆడవాళ్ళలో మస్ట్ మనకి మెన్స్ట్రల్ హైజీన్ పీరియడ్స్ స్టార్ట్ అవ్వడం, అది రజస్వలం అవ్వడం. Next last stage is menopause. దాంట్లో వచ్చే సమస్యలు అది ఎవరికి చెప్పలేరు, ఎవరికి తెలియవు. ఇంట్లో చాలా ప్రాబ్లమ్స్ వస్తుండే దానివల్ల. ఆ టాపిక్ కూడా తీసుకుని ఎంతమంది దగ్గరికి, ఎంతమంది పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళి, అంటే మేము ఎక్కడ అంగన్వాడీ వాళ్ళ ద్వారా, వీళ్ళ ద్వారా టీచర్స్కి వాళ్ళకి చెప్తూ, టీచర్స్కి ట్రైనింగ్ ఇచ్చి, మేడము మెనోపాజ్లో ఎందుకు ప్రాబ్లమ్స్ వస్తాయి వాళ్ళకి, ఒక్కోసారి పలకరిస్తే కొడదాం అనిపించే చిరాకు ఉంటుంది వాళ్ళకి, అది చెప్పలేరు. ఇంట్లో సమస్య అందరూ నన్ను క్షమించాలి, మామూలుగా ఏమంటే మీ అమ్మ కోపం ఎక్కువైపోయిందిరా ఈ మధ్య తండ్రులు అనుకునే మాట. పిల్లలు కూడా అంటారు, నాన్న అమ్మ తిడుతోంది అస్మాన్ అంటే, అవునరా ఈ మధ్య నేను చూస్తున్నాను చాలా విజాకు వచ్చేసిందంట. బట్ that is లక్షణాలు, మెనోపాజ్ లక్షణాలు అని చెప్పి వాళ్ళకి ఎవరు చెప్తారు?
మనకి పతాక స్థాయికి చేరుకుంటుంది. ఇక పాత్రల నిర్మాణం ఎలా ఉంటుందంటే, ఈ పేషెంట్ చెప్పే కథల్లో నాయిక అది రచయిత్రి గారి ప్రతిరూపమే. డాక్టర్ శృతి ఓర్పు, సహానుభూతి, మనోనిబ్బరం కలిగినటువంటి డాక్టర్ పాత్రగా శృతిని మలచడం రచయిత్రి వ్యక్తిత్వ ప్రతిఫలనం. పేషెంట్ల వ్యక్తిత్వ చిత్రణ కూడా చక్కగా చేస్తారు. చిన్న చిన్న సంభాషణల్లో వారి జీవితం, ఆత్మవేదన, సమాజపు సమస్యలతో పెనవేసుకున్న అస్తిత్వం, ఇవన్నీ కూడా అమోఘంగా ప్రదర్శితమవుతాయి. వృత్తులతో, సంబంధాలతో, సామాజిక స్థితిగతులతో ముడిపడి ఉండేటటువంటి పాత్రల ఎంపికతో ఈ కథలన్నీ కూడా పారిశ్రామిక, రాజకీయ, సామాజిక నేపథ్యాల కలబోతగా సాగుతాయి. ఇక భాషా శైలి విషయానికి వస్తే విద్యావంతులు కాని పాఠకులు కూడా చదవగలిగేలా తేలికైనటువంటి చక్కటి భాషలో సాధారణ నాడి సంభాషణాత్మక శైలిలో ఈ కథల రచన.